హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు A day in my life అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఇది మార్నింగ్ టు నైట్ నా డే రొటీన్ అండి. కొంచెం వర్క్ ఉండైతే నేను బయటికి వెళ్ళాను. ఆ వర్క్ చూసుకొని ఇంకా తిరిగి ఇంటికి వెళ్తూ ఉన్నాను అనమాట. వెళ్తూ వెళ్తూ పిల్లల కోసం అయితే ఏదైనా చా స్నాక్ తీసుకెళ్దాము అనుకున్నాను. చాలా రోజుల నుంచి అయితే వాళ్ళు పిజ్జా అయితే అడుగుతూ ఉన్నారు. సరే అని చెప్పేసి పిజ్జా తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇప్పుడు నేను వెళ్ళేది వచ్చేసి పెన్నా బ్రిడ్జ్. ఇక్కడైతే లంచ్ రెడీ చేస్తున్నాను. లంచ్కి వచ్చేసి రైస్ రైస్ పెట్టేశాను, వైట్ రైస్ అండ్ టమాటా రసం అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. కొంచెం బాయిల్ అవ్వాలి, బాయిల్ అయితే కట్టేస్తాను. ఇది జస్ట్ ఏంటంటే టమాటాస్ అండ్ జీలకర్ర మిరియాలు ఎక్కువగా యాడ్ చేసుకొని అండ్ చేసుకునే రసం అండి ఇది, టమాటా రసం. అండ్ ఇందులోకి వచ్చేసి కాకరకాయ వేంపుడు, అంటే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ రసము అండ్ రైస్ అయితే అయిపోవచ్చాయి. ఇవి కట్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది, అందుకని ఇంకా జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఏంటంటే నైట్ డిన్నర్లోకి దోశలు వేద్దామని ఇప్పుడే నానబెట్టి పెట్టేసుకున్నాను మార్నింగే. పప్పు, బియ్యం అండ్ అటుకులు కొంచెం. అండ్ ఏంటంటే ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఏంటంటే మా సిస్టర్ కూడా వచ్చింది కాబట్టి ఇద్దరం కలిసి కొంచెం కాఫీ అయితే పెట్టాను. ఇప్పుడే ఇద్దరం చెరొక కప్ కాఫీ అయితే తీసుకుంటా ఉన్నాము. చెరొక కప్ కాఫీ అయితే రెడీ చేసేస్తా ఉన్నాను. ఇక్కడ కాఫీ తీసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈవినింగ్ అయితే బ్యాటర్ కూడా బాగా నానిపోయాయి పప్పు బియ్యం. బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేసేసాను ఈవినింగే నైట్ కోసం. ఈలోపు మా వారు వస్తూ అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. ఎక్కువ ఏం తేలేదు, క్యారెట్ అండ్ కాకరకాయ తీసుకొచ్చారనమాట. కాకరకాయ ఆఫ్టర్నూన్ చేసేసాను. ఇంకా మిగిలిన కాకరకాయలన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కాకరకాయ అయితే చీప్గా ఉందంట, కేజీ ట్వంటీ రూపీసే అని చెప్పారు. కాకరకాయలతో పాటు పచ్చిమిర్చి కూడా తెచ్చారు. అండ్ మామిడికాయలు అయితే పెద్ద పెద్ద మామిడికాయలు తీసుకొచ్చున్నారు. మామిడికాయలు ఎక్కువ వాడతాను నేను ఇంట్లో, ప్రతి కర్రీలో ఇంట్లో ఉంది అంటే ప్రతి కర్రీలో అయితే మామిడికాయలు వేసేస్తూ ఉంటాను. మామిడికాయలు, క్యారెట్, పచ్చిమిర్చి ఇవి తెచ్చారు. ఇంకా నైట్ డిన్నర్కి అయితే దోశలు వేస్తున్నాను. దోశలు ఈ పెనం మీద జస్ట్ ఒక టూ దోశస్ మనిషికి వేస్తే సరిపోతుంది, పెద్ద పెద్ద దోశస్ వస్తాయి. ఇలా అందరికైతే నైట్ దోశలు వేసేసి అందులోకి టమాటా ఎర్రగడ్డ కారం అయితే చేస్తున్నాను. మాకు నెల్లూరులో ఎర్రగారం అనేది ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఇలా మిరప మిరప్పొడి అంటే చిల్లీ పౌడర్ వేసుకొని చేసుకుంటారు. కొంతమంది వచ్చేసి డైరెక్ట్గా ఎండుమిర్చి కూడా వేసుకుంటారనమాట. కొంచెం టైం ఉంది అన్నప్పుడైతే ఎండుమిర్చి వేసుకొని చేస్తూ ఉంటాను. లేదు టైం లేదు త్వరగా అయిపోవాలనుకున్నప్పుడు మాత్రం చిల్లీ పౌడర్ యాడ్ చేసేస్తాను. బట్ ఎలా అయినా కూడా టేస్ట్ అయితే సేమ్గా ఉంటుంది.
కాకపోతే మనం చిల్లీ పౌడర్ వేయడం కంటే కూడా ఎండుమిర్చి వేసాము అని అంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా చేసుకుంటే ఏంటంటే ఒక వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుంది. పర్ఫెక్ట్గా అయితే ఎర్రకారం రెడీ అయిపోయింది. కారం దోశలు వేసుకోవడానికి కానీ లేదా ఓన్లీ ఉత్త కారం వేసుకొని కూడా చాలా ఈజీగా తినేయచ్చు. ఇప్పుడు ఏంటంటే డిన్నర్ అయిపోయిన తర్వాత మా హౌస్కి దగ్గరలో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి సౌండ్స్ బాగా భయంకరంగా వస్తూ ఉన్నాయి. ఈలోపు ఏంటంటే ఒకసారి ఈ చెట్లకి ఉన్న అన్ని కంటైనర్స్, ఇంట్లో ఉన్న వేస్ట్ కంటైనర్స్తో అన్నిట్లో చెట్లు వేస్తున్నాను కదా, వాటన్నిటికైతే ఈరోజు టైం తీసుకొని పెయింట్స్ చేసేసాను. ఈరోజైతే నాకు ఏం స్కూల్ లేదు మార్నింగ్ నుంచి, జస్ట్ అందుకని ఎప్పటి నుంచి చేయాలనుకున్న వర్క్స్ అన్నీ వన్ బై వన్ చేసేసుకున్నాను. Thank you thank you so much for watching.